ముఖ్యంగా మరి ఏదైతే ఆత్రేయపురం ఉత్సవం పేరుతో మరి ఇందులో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా మరి నాకైతే తెలీదు, మీ పత్రికా విలేకరులకు ఎవరికైనా తెలుసా? ప్రభుత్వం ప్రోత్సహించింది, దండిగా ఇచ్చింది అనేటువంటి మాట మాత్రం స్థానిక శాసనసభ్యుడిగా చెప్పారు. దండిగా అంటే ఎంత దండిగా ఇచ్చారు, మీరు ఎంత దండిగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కలెక్షన్లు చేశారో కూడా మరి ప్రజలకు చెప్పాలి. ఇది నేను అడుగుతున్న క్వశ్చన్ కాదు, ప్రజలందరికీ కూడా మరి ప్రజల యొక్క డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు దాని వివరాలు చెప్పాలంటే బాధ్యత జిల్లా యంత్రాంగం మీద, అలాగే ఉన్నటువంటి అధికారుల మీద, నాయకుల మీద కూడా ఉంటుంది. ఈరోజు దాన్ని చెప్పకుండా దండిగా ఇచ్చారు, దండిగా చేశాను మాట చెప్పి మరి వెళ్ళడం సబబు కాదు. ఎంచేతంటే ఇవాళ నేను నేను మనవి చేస్తూ ఉన్నా, ప్రభుత్వం దండిగా ఇచ్చాడు చేయండి, తప్పులేదు. కానీ అదే వంక పెట్టి సంక్రాంతిలో దోపిడీని మేము ఖండిస్తూ ఉన్నాం. ఏంటంటే దోపిడీ, ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్పిటళ్ళు, అన్ని మెడికల్ ల్యాబ్లు, అలాగే అన్ని వ్యాపార సంస్థలు, ఇట్లా ప్రతి ఒక్కరి దగ్గర కూడా మరి సంక్రాంతి పేరు చెప్పి ఎబ్బడి మొబ్బడిగా దండిగా దోచుకున్నారు. దీని లెక్కలేయి కనీసం మీరు చెప్పాల్సిన బాధ్యత లేదని అడుగుతున్నా. రెండోది ప్రోటోకాల్. ప్రభుత్వ కార్యక్రమం జరిగినప్పుడు ప్రోటోకాల్ ఉండాలి. ఈరోజు ఒక ఎండిఓ గారు మరి మరి వారి కుటుంబ సభ్యులు, శాసనసభ్యులు వారి కుటుంబ సభ్యులు ఫోటోలు పట్టుకుని గెంతుతున్నారు. నేను తప్పులేదు, వారికి ఇష్టమైతే ఇంటికి వెళ్తే అంట్లు తోమచ్చు, తప్పులేదు, చేయొచ్చు ఆయనకి ఇష్టమైతే. కానీ ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు మరి ఆ మండలంలోనే ఆ మండలంలోనే మరి నీ పైన ఉన్నటువంటి ఎంపీపీ గారు ఒక దళిత మహిళ మరి అక్కడ ఎంపీపీగా ఉన్నారు, వారి ఫోటో అయ్యేది. అలాగే అక్కడ జడ్పీటీసీ గారు ఉన్నారు, ఓసీ న్యూస్లో మరి మరి ఎవరైతే మరి ఆయన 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 యొక్క ఫోటో అయ్యేది. మరి అలాగే పోనీ మా పార్టీ వారిని పక్కన పెడితే పోయి మీ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారి భార్య మరి ఆవిడ కూడా ఎక్స్ ఎంపీపీగా చేశారు, ప్రస్తుతం ఆవిడ కూడా ప్రోటోకాల్లో ఉన్నారు. మీ ప్రోటోకాల్ లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. కనీసం ఒక సర్పంచ్ని కానీ ఎంపీటీసీని కానీ ఎవరిని గౌరవించకుండా మీ కుటుంబ కార్యక్రమంగా మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ ఆ పేరుతో మీరు ప్రభుత్వ సొమ్ము దోపిడీ చేస్తామంటే వాటి లెక్కలు చేస్తాం బయటికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా, తప్పులేదు. ఇప్పటికైనా ఎంత ఎవరిచ్చారో వాళ్ళ బ్యానర్ ఫోటో పెడితే ప్రజలు చూస్తారు. ఈ యొక్క నాకే తెలుసు ఒక ఆయన ఐదు లక్షలు ఇచ్చారు ఒక వ్యాపారవేత్త, అలాగే రెండు ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళందరి దగ్గర తీసుకున్నారు. ఏమి ఇచ్చారో చెప్పండి, బహిర్గతంగా చెప్పకుండా దాచుకోవాల్సిన పనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇవాళ సామాన్యులు ప్రజలకి ఎంత వచ్చింది, ఎంత ప్రభుత్వం ఇచ్చింది, మీరెంత దండుకున్నారు, మీరెంత వ్యాపార సంస్థల నుంచి ఉన్నటువంటి ఇతర సంస్థల నుంచి మీరు మామూలు రూపేణ ఈ సంక్రాంతి పేరు చెప్పి దండుకున్నారో వాస్తవాలు బయటికి చెప్పాలని బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.